Gundu Bheemanna Kathalu. ఎవరు పెట్టాలి? ఎవరు తినాలి? భీమన్న చేత అవమానం పొందిన వెంకటప్ప తాచుపాము లాంటి స్వభావం కలవాడు. భీమన్న పైన ప్రతీకారం చెయ్యాలని వాడికి బాగా పట్టుకున్నది. జమీందారు గారి ఇంటి నుంచి తనను భీమన్న సాగనంపిన పద్ధతి ఊరంతా తెలిసిపోయింది. ఇక తాను ఊళ్ళో తల ఎత్తుకు తిరగటం సాధ్యం కాదు. అందుచేత వెంకటప్ప తన కొడుకును సుబ్బన్నను పిలిచి, ఒరేయ్, నేను కొంతకాలం పొరుగురులో ఉండి వస్తాను. ఈలోగా నువ్వు భీమన్నను అత్తవారింటి నుంచి వెళ్ళగొట్టాలి. జమీందారు పైన భీమన్న పైన నా పగ తీరాకనే నేను మళ్ళీ ఈ ఊళ్ళో అడుగుపెట్టటం అన్నాడు. ఏం చేయాలో చెప్పు నాన్నా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు సుబ్బన్న. వాడికి తండ్రి రహస్యంగా చేయవలసింది చెప్పి పొరుగురికి వెళ్ళిపోయాడు. సుబ్బన్నకు భీమన్నకు కొద్దిపాటి స్నేహం ఉన్నది. అందుచేత వాడు భీమన్న దగ్గరకు వెళ్ళి, జమీందారు గారి అల్లుడు కావటం నీకెంత అపకారమయ్యిందో తెలుసా? ఊళ్ళో అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నారు అన్నాడు. హేళన చేయటానికి నేనేం చేశానని అని భీమన్న అడిగాడు. ఏమీ చెయ్యకపోవటమే నీ లోపం. పరువైన మగవాడెవడూ భార్య పెడితే తింటూ కూచోడు. ఏదైనా పనిచేసి తాను తిని భార్యకు పెడతాడు. నువ్వు అలా చేయక నీ భార్య వండి వడ్డిస్తే తింటూ కూచున్నావు. నీలాంటి వాణ్ణి చూసి అందరూ నవ్వుతారు మరి అన్నాడు సుబ్బన్న. సుబ్బన్న చెప్పినట్టు తాను భార్య వడ్డిస్తే తినటమే కాని భార్యకు ఏనాడు భోజనం పెట్టలేదు. ఏనుగుకున్నంత బలం ఉండి కూడా తాను పని పాటు చెయ్యని మాట నిజమే. అలా ఉండటం పరువైన సంగతి కాదని సుబ్బన్న చెబుతున్నాడు. నిజమే అయి ఉండాలి. అందుకే చిన్నప్పుడు బామ్మ తన చేత పని చేయించటానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. చేసేటందుకు పని దొరక్కపోదు. వంట చేయటం బామ్మ దగ్గర నేర్చుకుని వస్తే ఆ తర్వాత ఏదో ఒక పని సంపాదించి తాను కూడా పరువుగా తన భార్యకు తిండి పెట్టవచ్చుననుకున్నాడు భీమన్న. భీమన్న మహాలక్ష్మితో, నేను మా బామ్మ దగ్గరికి వెళ్ళి వస్తాను అన్నాడు. ఏమిటి విశేషం అని మహాలక్ష్మి అడిగింది. వంట చేయడం నేర్చుకోవాలి అన్నాడు భీమన్న. వంట నేర్చుకోవాలని సరదాగా ఉంటే నేను నేర్పుతాగా అన్నది మహాలక్ష్మి పెద్దగా నవ్వుతూ. అది పరువుగా ఉండదు. నేను వంట నేర్చుకున్న దాకా ఈ ఊళ్ళో ఉండరాదు. అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అన్నాడు భీమన్న. తన భర్త తలలో ఏదో వెర్రి ఆలోచన తల ఎత్తిందని గ్రహించి మహాలక్ష్మి అతన్ని ప్రశ్నించింది. ఆ ప్రశ్నలకన్నిటికీ సమాధానాలు చెబితే ఆమె తన ప్రయత్నం కాస్త పడగొట్టుతుందనుకుని భీమన్న, నన్నేమీ అడగకు, నా పని ముగించుకొని గాని నేను ఈ ఊళ్ళో అడుగు పెట్టను అన్నాడు. మహాలక్ష్మి మాట్లాడక ఊరుకొని అతన్ని వెళ్ళిపోనిచ్చింది. అల్లుడెక్కడా అని జమీందారు గారు అడిగితే వాళ్ల బామ్మను చూసి వస్తానని వెళ్లారు అని చెప్పింది. భీమన్న బయలుదేరి భోజనాల వేళకు ఒక గ్రామం చేరాడు. జమీందారి గారి అల్లుడు వచ్చాడు కదా అని గ్రామ పెద్ద అతనికి తన ఇంట ఆతిథ్యమిచ్చాడు. గ్రామ పెద్దతో పాటు భీమన్న కూర్చున్నప్పుడు గ్రామ పెద్ద భార్య వడ్డన చేసింది. భోజనం చేస్తూ భీమన్న, మీ ఇంట్లో వంట ఎవరు చేస్తారు అని అడిగాడు. నా భార్య చేస్తుంది. వంట బాగాలేదా అని గ్రామ పెద్ద భీమన్నను అడిగాడు. చాలా బాగుంది. ఎప్పుడూ ఆమె చేస్తారా? మీరు చెయ్యరా? ఆ మాట తెలుసుకోవడానికి అడిగాను అన్నాడు భీమన్న. గ్రామ పెద్ద ఆశ్చర్యంతో, నేను వంట చేయటమా? ఎన్నడూ లేదు. నాకసలు వంట చేయటమే రాదు అన్నాడు.
భీమన్నకు ఆశ్చర్యమయ్యింది. గ్రామ పెద్ద అయి ఉండి కూడా భార్యకు తిండి పెట్టక భార్య పెడితే తింటున్నాడా అనుకున్నాడు. అక్కడి నుండి బయలుదేరి భీమన్న ఆ రాత్రికి మరొక గ్రామం చేరాడు. అక్కడి గ్రామాధికారి భీమన్నకు ఆతిథ్యమిచ్చాడు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. గ్రామాధికారి భార్య వడ్డించింది. తనకు వంట చేతకాదని, తానెప్పుడు వంట చెయ్యలేదని, కాపురానికి వచ్చిన నాటి నుంచి తన భార్య రెండు పూట్ల వంట చేస్తున్నదని గ్రామాధికారి స్పష్టంగా చెప్పాడు. భీమన్నకు మండిపోయింది. సుబ్బన్న తనతో ఎందుకు అబద్ధం చెప్పాడు? ఆ సంగతి ముందు తేల్చుకోవాలి. భీమన్న బామ్మను చూసే ప్రయత్నం కట్టిపెట్టి మర్నాడు తెల్లవారుజామునే లేచి తన ఊరికి తిరిగి వెళ్ళి తిన్నగా సుబ్బన్న ఇంటికి పోయాడు. అప్పుడే సుబ్బన్న భోజనానికి కూర్చున్నాడు. వాడి భార్య వడ్డన చేస్తున్నది. ఏమిరా సుబ్బన్న, నాతో అబద్ధమాడతావా? మగవాళ్ళెవ్వరూ భార్యకు వండి పెట్టటం లేదు, నేను చూసి వచ్చాను. ఆఖరుకు నువ్వు కూడా నీ భార్య వడ్డిస్తేనే తింటున్నావు గాని నీ భార్యకు తిండి పెట్టటం లేదు. నన్ను హేళన చేసిన వాళ్ళెవరో చూపించు అని భీమన్న సుబ్బన్నను గద్దించి అడిగాడు. నేనన్నది అది కాదు భీమన్నా అని సుబ్బన్న ఏదో చెప్పబోయేసరికి భీమన్న, పరువుగల మగవాళ్లందరూ భార్యలకు తిండి పెడతారని నువ్వు చెప్పలేదా? ఇప్పుడు మాట మార్చుతున్నావా అంటూ సుబ్బన్న జుట్టు పట్టుకున్నాడు. భీమన్న తనను చంపేస్తాడని భయపడి సుబ్బన్న కేకలు పెట్టాడు. చుట్టుపక్కల వాళ్లంతా చేరారు. సంగతంతా విని వాళ్ళు భీమన్నతో, సుబ్బన్న మాటకు అర్థం మొగుడు భార్యను పోషించటానికి ఏదన్నా ఉద్యోగం చేయాలని అని నచ్చచెప్పారు. సుబ్బన్న అట్లా చెప్పకూడదు, పెళ్ళాలకు తిండి పెట్టాలనటం దేనికి? ఉద్యోగం చెయ్యాలంటే సరిపోయేది కదా అని రుసరుసలాడుతూ ఇంటికి వెళ్ళాడు భీమన్న. మహాలక్ష్మి భీమన్నతో, మీ బామ్మగారి ఊరు వెళ్ళలేదా అన్నది. ఆ సుబ్బన్న నాతో అబద్ధాలు చెప్పాడు. నేను వంట నేర్చుకోక్కర్లేదట, ఉద్యోగం చెయ్యాలట అన్నాడు భీమన్న. జమీందారీ వ్యవహారాలు చూడటం ఉద్యోగం కాదా? లేనిపోని అనుమానాలన్నీ పెట్టుకోక భోజనానికి లేవండి, వడ్డిస్తాను అన్నది మహాలక్ష్మి. మహాలక్ష్మికి తాను వండి పెట్టనవసరం లేకుండా ఆమె వంట తాను తినవచ్చు కదా అని పరమానందం పొంది భీమన్న భోజనానికి లేస్తూ, ఇక నుంచి జమీందారికి సంబంధించిన పనులన్నీ నాకు చెప్పు, నేనే చేసేసి పరువు సంపాదిస్తాను అన్నాడు. మరొక సంఘటన వచ్చే భాగంలో చూద్దాం.